Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే ఒంగోలు జాతి ఆవుల్లో ఎద లక్షణాలు గుర్తించి ఆర్టిఫిషియల్_ఇంసెమినషన్ Ai ఏ దిశలో చేయించాలి అనే దాని గురించి ఈరోజు మన టాపిక్. మా ఒంగోలు జాతి ఆవులు ఎదకి వచ్చినప్పుడు మేము మా ట్రాక్టర్కి ఇలా కట్టేసి హాస్పిటల్కి మా నాన్న బండి తోలుతాడు, నేను వెనక అదిలిస్తూ ఉంటాను. ఇలా హాస్పిటల్కి అనేది మేము ఆవుల్ని తీసుకొని వెళ్తాము. బోన్లో ఆవుకి ముందు వెనక రాడ్లేసి ఇలా కట్టేయాలి. ఇక్కడ కనిపిస్తున్నది నైట్రోజన్ కంటైనరు. ఈ కంటైనర్ నిండా నైట్రోజన్ లిక్విడ్ అనేది నింపుకోవాలి.
కింద పైన
అలా నింపుకున్న వల్ల మన ఒంగోలు జాతి ఆంబోతుల semen స్ట్రాలు దీంట్లో స్టోర్ చేసి పెట్టుకున్న వల్ల కణాలు ఎన్ని రోజులైనా అలాగే బ్రతికి ఉంటాయి. ప్రతి 15 రోజులకు ఒకసారి కంటైనర్లో ఇలా నైట్రోజన్ లిక్విడ్ అనేది మనం నింపుకుంటూ ఉండాలి.
ఏమన్నా ఉండింది అనుకుంటా.
ప్రతి 15 రోజులకు ఒకసారి నైట్రోజన్ క్యాన్లో నైట్రోజన్ లిక్విడ్ నింపకపోతే కణాలు అనేవి చనిపోతాయి. కొంతమంది నాకు ఫోన్ చేసి ఒంగోలు జాతి ఆంబోతుల semen స్ట్రాలు మా డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నామని నాకు చెప్తున్నారు.
కింద పైన
అలా పెట్టుకోకూడదు, కణాలు చనిపోతాయి.
ఏమన్నా ఉండింది అనుకుంటా.
ఓన్లీ నైట్రోజన్ కంటైనర్లో మాత్రమే ఒంగోలు జాతి ఆంబోతుల semen స్ట్రాలు నిల్వ చేసుకోవచ్చు అని మన మిత్రులు గ్రహించాలి.
పైన.
నైట్రోజన్ లిక్విడ్ నింపిన చిన్న కంటైనరు, ఈ కంటైనర్లో అనేది సెమను మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. కంటైనర్లో ఉన్న semen స్ట్రాల్ని తీసి గోరువెచ్చని నీళ్ళల్లో కొద్దిసేపు ఉండియాలి. ఉండించిన వల్ల semen గడ్డగా ఉండేది కొంచెం కరుగుతుంది. ఆ సెమన్ని లోడ్ చేసుకొని బోన్లో ఉన్న ఆవుకి ఇలా ఇన్సెమినైజేషన్ అనేది మన ఆవులకి చేయించాలి. ఒంగోలు జాతి ఆవుల్లో పెయ్యల్లో ఎద లక్షణాలు తెలిసి తెలియని వాళ్ళు కూడా గుర్తించవచ్చు. ఒంగోలు జాతి పెయ్యలు యుక్త వయసు 18 నెలల నుంచి 24 నెలలు వచ్చిన తర్వాత దాని అండాశయంలో ఉత్పత్తి అయిన హార్మోన్ల ప్రభావం వల్ల ఎద లక్షణాలు వ్యక్తం చేస్తాయి. ఒక ఆవు ఎదకు వచ్చిందనే విషయాన్ని ఆంబోతు 5 కిలోమీటర్ల దూరంలో ఉండి కూడా పసిగట్టగలదు. అలానే ఆవు ఎదకు వచ్చినప్పుడు 5 కిలోమీటర్ల దూరంలో ఉండి కూడా ఆంబోతు ఎటువైపు ఉందో తెలుసుకోగలుగుతుంది. ఆవు మంద నుండి బయటకు అలా వెళ్తుంటే ఎదకు వచ్చింది ఏమో అన్న విషయాన్ని గోపాలకులు గమనించాలి. ఒంగోలు జాతి ఆవులు ఎద లక్షణాలు 3 దిశలుగా చెప్పవచ్చు.
అవి మూడు దిశలు ఏమంటే, ఫస్ట్ వన్ ఆరంభం దిశ, సెకండ్ వన్ మధ్య దిశ, మూడు చివరి దిశ. ఆరంభం దిశ గురించి తెలుసుకుందాం. ఒంగోలు జాతి ఆవులు అండాశయంలోని గ్రాఫిన్ పుట్టిక పెరుగుతుంది. దీని ప్రభావం వల్ల ఆవు మానము నుండి పలచని తీగలు వేస్తుంది. పశువు చిరాగ్గా ఉండి మంద నుండి వేరుగా ఉంటుంది. ఆకలి మందగించి మేత సరిగ్గా మేయదు. ఇతర పశువులను నాకుతుంది. ఇతర పశువులు దాటినా కదలకుండా ఉంటుంది. ఈ దిశ 6 గంటల వరకు ఉంటుంది. మధ్య దిశ గురించి తెలుసుకుందాం. ఈ దిశలో ఆవులు ఆంబోతుతో సంయోగానికి ఇష్టత చూపుతుంది లేదా ఆర్టిఫిషియల్_ఇంసెమినషన్ Ai చేయించవచ్చు. అండాశయంలోని గ్రాఫిన్ పుట్టిక పరిపక్వం చెంది అండము విడుదలకు సిద్ధంగా ఉంటుంది. మానము నుండి కోడిగుడ్డు తెల్ల సొనలాగా చిక్కగా తీగలు వేస్తుంది. ఈ ఎద లక్షణాలు ఆవుల్లో 12 గంటల నుంచి 18 గంటల వరకు ఉంటుంది. ఇతర పశువులతో కలిసి ఉంటుంది. ఆవు మానము లోపల పొర ఎర్రగా నిగనిగలాడుతూ ఉంటుంది. ఇతర పశువులపై దాటుతుంది. ఇతర పశువులు దాటిన కదలకుండా ఉంటుంది. లాస్ట్ చివరి దశ గురించి తెలుసుకుందాం. ఈ దిశలో అండం విడుదలై వీర్యకణంతో కలిసి ఫలదీకరణ జరుగుతుంది. ఆవుల్లో చిరాకు వంటి లక్షణాలు తగ్గిపోతాయి. ఆవు మామూలుగా ఆకలి కలిగి ఉంటుంది. ఇతర పశువులను దాటనివ్వదు. తీగలు చిక్కబడి సాగుతూ వేలాడుతుంటాయి. అండాశయంలో కార్పస్ పెరిగి ప్రొజెస్టోన్ అనబడే హార్మోన్ విడుదలై చూలు నిలవడానికి ఉపయోగపడుతుంది. ఒంగోలు జాతి ఆవులకు అందించే మేతలో తగినంత ఖనిజ లవణాలు లేకపోవడం, విటమిన్ ఏ లోపం వల్ల కూడా ఎద లక్షణాలు బలహీనంగా ఉంటాయి. ఒంగోలు జాతి పెయ్యలు సకాలంలో ఎదకు రావాలంటే 10 మాసాల వయసు నుంచి రోజుకి 50 గ్రాములు ఖనిజ లవణాల మిశ్రమం ఇవ్వాలి. కొన్ని పశువులు సకాలంలో ఎదకు వచ్చిన 2-3 సార్లు గర్భధారణ చేసిన చూలు కట్టవు. తిరిగి మరల మరల ఎదకు వస్తూనే ఉంటాయి. దీన్నే రిపీట్ బ్రీడింగ్ అంటారు. పశువులు సకాలంలో కృత్రిమ_గర్భధారణ_చేయించినప్పుడు, ఆంబోతుల వీర్యం నాణ్యత సరిగ్గా లేనప్పుడు, ఆంబోతుల్లో వీర్యకణాలు బ్రతకనప్పుడు ఇలా జరుగుతుంది. పశు పోషకులు ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో ఒంగోలు జాతి ఆవులు ఎద లక్షణాలను గుర్తించి సకాలంలో కృత్రిమ_గర్భధారణ_చేయించాలి. అవసరమైతే ఉదయం చేయించిన తర్వాత సాయంత్రం కూడా ఆవు ఎదలో ఉంటే సాయంత్రం కూడా కృత్రిమ_గర్భధారణ చేయించడం చాలా మంచిది. అలా semen చేయించిన వల్ల కట్టు నిలిచేదానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఆవుకి semen చేసిన తర్వాత ఈ ఎంటీ స్ట్రాని భద్రపరుచుకున్న వల్ల మనం ఏ బుల్ semen వాడాం అనేది మనకి తెలుస్తుంది.
ఇక్కడ కనిపిస్తున్న వీరిద్దరూ మరియు మా ఊరి వెటనరీ హాస్పిటల్లో ఉన్న మా మేడం గారు మా ఒంగోలు జాతి ఆవులకి కృత్రిమ_గర్భధారణ ఎంతో చక్కగా చేస్తారు. చేసిన ఆవుకి చేసినట్లుగా ఇన్సెమినైజేషన్ నిలబడిపోతుంది. పశువుల్లో పుష్టికరమైన ఆహారం అందించాలి. దానాలో మాంసకృత్తులు, విటమిన్లు, ఖనిజాలు తగిన మోతాదులో ఉండేలా చూసుకోవాలి. పశువులు ఉండే పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. వేసవిలో చల్లని వాతావరణాన్ని పశువులకు కల్పిస్తే త్వరగా ఎదకు వస్తాయి. ఆంబోతు ఒక్కసారి ఆవుతో సంయోగం చేసిన 21 రోజుల తర్వాత మళ్ళీ ఒక్కసారి ఆవు వద్దకు వచ్చి గర్భం వచ్చి నిలబడిందో లేదో చూసుకుంటుంది. ఆవు గనక అప్పటికే గర్భం దాల్చి ఉంటే మళ్ళీ ఆ ఆవుతో ప్రసవం వచ్చే వరకు సంయోగం చేయదు. 3 సంవత్సరాలకు ఒక్కసారి ఆంబోతులను ఒక ఊరి వారు ఇతర ఊరిలోకి ఆంబోతులతో మార్చుకుంటారు. దీని వలన బ్లడ్ లైన్ మారుతుంది. అంటే ఒక ఆవుకు పుట్టిన దూడ పెరిగి ఎదకు వచ్చినప్పుడు ఆ ఆవును సంయోగం చెందించడానికి అదే ఆంబోతు కాకుండా వేరే ఆంబోతు వస్తుంది. దీని వలన దూడలు ఏపుగా పుట్టి ఏపుగా పెరిగి చక్కటి ఒంగోలు జాతి ఆంబోతులుగా రూపుదిద్దుకుంటాయి. ఆవులకి కృత్రిమ_గర్భధారణ చేయించిన తర్వాత 9 నెలల 18 రోజులకి మంచి పెయ్యి దూడ కానీ గిత్త దూడ కానీ జన్మనిస్తాయి. అలాంటి దూడల్ని మనం పెంచి పోషించుకుంటే ఈ విధంగా తయారవుతాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.